Hi, welcome back to Doondi Facts for You channel. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా వీడియో. ఈ వీడియోలో ఉంది ఓపియం బర్డ్. అసలు ఈ ఓపియం బర్డ్ అంటే ఏంటి? ఇది ఎక్కడ ఉంది? ఇది హాఫ్ ఏమో మనిషిలాగా, హాఫ్ వచ్చేసి పక్షిలాగా ఉంది. దీనికి రెండు చేతులు, కాళ్ళు ఉన్నాయి. అలాగే రెక్కలు కూడా ఉన్నాయి కదా. చూసారు కదా, ఈ యొక్క బర్డ్ అనేది అసలు నిజంగా ఉందా లేదా ఫేకా? అసలు ఈ ఓపియం బర్డ్ నిజంగానే మనుషులను వెంటాడి చంపుతుందా అనేది అయితే ఈ వీడియోలో ఈరోజు దీని గురించి అయితే తెలుసుకుందాం. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ అనేది యాక్టివేట్ చేసుకోగలరు. మీరు ఓపియం బర్డ్ గురించి విన్నారా? చూస్తే ఒళ్ళు గగ్గురుపాటు కలిగించే ఆకారం దానిది. ఇది ఇంటర్నెట్లో ఓ రేంజ్లో వైరల్ అవుతుంది. ఇంతకీ ఇది ఎక్కడుంటుంది? సోషల్ మీడియాలో కొత్తగా ఏది కనిపించినా అది నిమిషాల్లో వైరల్ అయిపోతుంది. కొన్ని సెకండ్ల వీడియోలతోనే చాలామంది ఓవర్ నైట్ స్టార్ అయిపోతున్నారు. అలాగే వింతలు, విశేషాలు అంటే పెట్టే ఫోటోలు, వీడియోలు మిలియన్స్లో వ్యూస్ అందుకుంటున్నాయి. అలాగే లక్షల లైక్స్ కూడా వస్తున్నాయి. వీటి ద్వారా డబ్బులు సంపాదిస్తున్నారు ఎందరో. ఈ వ్యూస్, లైక్స్ కోసం చాలామంది కొన్ని వింతలు, విడ్డూరమైన వీడియోలు సోషల్ మీడియాలో అప్లోడ్ చేస్తున్నారు. అది నిజమో లేక అబద్ధమో తెలుసుకునే లోపే అవి వైరల్ కూడా అయిపోతున్నాయి. అలా వైరల్ అయిన వాటిలో ఓపియం బర్డ్ కూడా ఉంది. వింతైన చూస్తే ఒళ్ళు గగ్గుర్పాటు కల్పించే ఈ వింత పక్షి వీడియోను ఒక వ్యక్తి తన సోషల్ మీడియా ఖాతాలో పోస్ట్ చేశాడు. దాని పేరు ఓపియం బర్డ్ అంటూ చెప్పాడు. ఇది అయితే నిమిషాల్లో వైరల్ అయిపోయింది. ఇది చూసేందుకు చాలా భయంకరంగా ఉందంటూ కొందరు అంటే, మరికొందరేమో అసలు ఇది నిజమైందా కాదా అని డిస్కస్ చేశారు. ఇంతకీ ఈ పక్షి నిజమైందా కాదా? ఉంటే అసలు ఎక్కడ దీని ఉంది, దీని యొక్క ఆచూకీ ఎలా కనుక్కోవాలి అనేది ఈ విషయాలు ఇప్పుడు చూద్దాం. ఓపియం బర్డ్ చూసేందుకు చాలా భయంకరంగా ఉంటుంది. ఇది పొడవుగా మనిషిని పోలి ఉంటుంది. కానీ ముఖం మాత్రం పక్షి. భారీ ఈకలతో బూడిద తెలుపు రంగులో ఉంటుంది. ఇది మంచులో ఉండే పక్షి. దీనికి పొడవైన ముక్కు ఉంటుంది. కళ్ళు నల్లగా ఉంటాయి. దీనికి సంబంధించిన ఓ వీడియోను మొదటిసారిగా ఒక వ్యక్తి టిక్టాక్లో షేర్ చేశాడు. దానికి అంటార్కిటిక్ పర్వత శ్రేణుల్లోని పక్షులను చూసారా అంటూ క్యాప్షన్ పెట్టాడు. ఇండియాలో టిక్టాక్ బ్యాన్ అయినా ఇన్స్టాగ్రామ్ ద్వారా ఈ వీడియో అనేది వైరల్ అయింది. నెటిజన్లు దీన్ని నిమిషాల్లో వైరల్ చేసేశారు. ఈ పక్షిని చూసారా ఎలా ఉందో, ఎంత భయంకరంగా ఉందో అంటూ తెగ షేర్ చేసేశారు. అయితే ఇది నిజమైందా కాదా అంటూ ఉండగా ఇదైతే పూర్తిగా వైరల్ అయిపోయింది. ఇది టిక్టాక్లో యాప్ అప్లోడ్ చేసిన వ్యక్తి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉపయోగించి ఈ జీవిని తయారు చేశాడు. ఇది అంటార్కిటికాలో గుర్తించలేదని, దానికి సంబంధించిన ఎలాంటి ఆధారాలు లేవని తెలిసిపోయింది. AI అందుబాటులోకి వచ్చిన తర్వాత ఇలాంటి ఫేక్ వీడియోలు ఎన్నో వస్తున్నాయి. చూసేందుకు ఏది నిజమో అబద్ధమో అనేంతగా ఈ వీడియోలు క్రియేట్ చేస్తున్నారు. డీప్ ఫేక్ వీడియోలు కూడా దీంతోనే తయారు చేస్తున్నారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అవసరాలను తీరుస్తూనే అనర్థాలను కూడా సృష్టిస్తుంది. AIకి కాదేది అనర్హం అన్నట్లు ప్రధానమంత్రి మోదీ వాయిస్తో కూడా ఎన్ని పాటలు వస్తున్నాయో చూసారు కదా, అవి వైరల్ కూడా అవుతున్నాయి. కాబట్టి సోషల్ మీడియాలో దేన్ని చూసినా అది వైరల్ చేయడం కాదు, దాని గురించి పూర్తిగా తెలుసుకోవాలి.
సో ఈ వీడియో అనేది నేనైతే గూగుల్ ద్వారా సెర్చ్ చేసి మీకు అందిస్తున్నాను. ఈ యొక్క వీడియో అనేది అయితే ఫేక్ అండి. ఇటువంటి పక్షి అనేది అసలు ఎక్కడా లేదు. ఇది మనుషుల్ని చంపుతుంది అనేది కూడా అసలు ఎక్కడా లేదనమాట. సో ఇది వచ్చేసి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో తయారు చేశారనమాట. సో ఓపియం బర్డ్ గురించి మీరైతే ఎటువంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. అసలు ఈ బర్డ్ అనేది లేదు. సో ఇది వచ్చేసి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా ఒక వ్యక్తి క్రియేట్ చేశారు. దాన్ని వీడియో తీసి మనకి సోషల్ మీడియాలో షేర్ చేయడం వల్ల అదైతే వైరల్ అయిపోయింది అనమాట. సో చూసారు కదా, ఓపియం బర్డ్ గురించి intresting facts అనేవి ఇవేనండి. సో మీరెవరు కూడా ఈ యొక్క ఓపియం బర్డ్ గురించి నిజంగానే ఉందా, భయానకరమైన పక్షేనా ఇది అని అనుకోవాల్సిన పని అయితే లేదనమాట. సో ఈ వీడియో ఎలా అనిపించింది అనేది అయితే నాకు కామెంట్లో చెప్పండి. అలాగే ఇలాంటి intresting facts కోసం మన ఛానల్ అనేది లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ అనేది కూడా యాక్టివేట్ చేసుకోగలరు. Thank you for watching Doondi Facts for You channel. Bye bye.